నారీశక్తిని ముందుకు నడిపిస్తామన్నారు కేంద్ర మంత్రి Mansukh Mandaviya. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రంగారెడ్డి జిల్లాలోని కన్హాశాంతి వనంలో నిర్వహించిన ఫిట్ ఇండియా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సైకిల్ మారథాన్ ప్రోగ్రాంను అస్సాం, మిజోరాం క్రీడా మంత్రులు, పలువురు అథ్లెట్లతో కలిసి ప్రారంభించారు. మహిళల ఎదుగుదలతోనే దేశ ప్రగతి సాధ్యమవుతుందన్నారు. సైకిల్ మారథాన్ కు 15 రాష్ట్రాల నుంచి క్రీడాకారులు రావడం సంతోషంగా ఉందన్నారు. క్రీడా రంగంలో మహిళలు ఉన్నత స్థాయిలో ప్రతిభ కనబరుస్తున్నారన్నారు మాండవీయ.
స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో ఉన్నటువంటి ఫేమస్ అథ్లెట్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో వాళ్ళు పాల్గొన్నారు. ముఖ్యంగా పుల్లెల గోపీచంద్ కానీ, తర్వాత ఇషా సింగ్ కానీ, ఇతరకు సంబంధించినటువంటి వారు నందిని కానీ, ఇతర.
మరోవైపు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో రైల్వే మంత్రి Mansukh Mandaviya ను కలిశారు రాష్ట్ర మంత్రులు, పలువురు ఎంపీలు. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న రైల్వే ప్రాజెక్టు వివరాలను కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. పెండింగ్ ప్రాజెక్టులకు నిధులు విడుదల చేయాలని, అనుమతులు మంజూరు చేయాలని కోరారు.
ఈరోజు ఏదైతే డెలిబరేషన్స్ జరుగుతున్నాయో, ఇవి పాలసీ డెసిషన్లు కానివ్వండి, లేకపోతే ఇంప్లిమెంటేషన్ స్ట్రాటజీలు కానీ, వీటన్నిటిలో కూడా ఒక మంచి ఉద్దేశంతో ఇంకా ముందుకు తీసుకెళ్తారని నేను భావిస్తున్నాను. ఈరోజు విమెన్స్ డే రోజు ఇంతమంది విమెన్స్ అథ్లీట్స్ తోటి ఒక సైక్లథాన్ జరుపుకోవటం అనేది చాలా సంతోషం. విమెన్ అథ్లీట్స్ మనకి మన దేశానికి చాలా గర్వదగ్గ రిజల్ట్స్ తీసుకురావటం జరిగింది. అవి ఇంకా కంటిన్యూ అవుతాయని ఈరోజు అశ్విత అని చెప్పి ఒక విమెన్స్ లీగ్ స్టార్ట్ చేయటం జరిగింది. దాని ద్వారా కూడా ఒక మంచి రిజల్ట్స్ వస్తాయని నేను భావిస్తున్నాను.
Wonderful experience. Even though we knew that we had to go for a cycling, I thought like I'll be able to skip. And then <laughs> when the Honorable Union Minister said that I'm the first one to start it, I was quite a bit nervous, but then it was worth it. After 30 years, I took back on the cycling, and then it was refreshing, which gives a very strong message that even though we know we should not keep ourselves at back, we should always come forward and then go for Fit India. Women's Day, it's a happy International Women's Day to all, to every girl that is being born. I wish a happy International Women's Day to all the women who had done so good, both in the homemaker as well as those who are working, and to the rest of the men to make them give a special place to the woman to make an international day.